హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ssanshya Rupessh. ఈరోజు మన వ్యూవర్స్ ముందుకి ఒక స్పెషల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో వచ్చేసాను. వీడియో నచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది వ్యూవర్స్ ఫాలో అవుతున్నా సరే లైక్ చేయడం మర్చిపోతూ ఉన్నారు. ఈ వీడియోకి మీరిచ్చే లైక్ ఇంకో పది మందిని మోటివేట్ చేయడానికి హెల్ప్ అవుతుందన్న విషయాన్ని ఎప్పుడూ మర్చిపోకండి. Day by day me content and presentation చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది సంధ్య అని మీరు అంటూ ఉంటే నిజంగా చెప్పలేనంత సంతోషంగా ఉంటుంది. ఇంకొక వైపున దానికి తగ్గ లైక్స్ లేనప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఒక్క మాట అయితే ఖచ్చితంగా చెప్పగలను, మీరు పంపించే బ్యూటిఫుల్ కమెంట్స్ కానీ లైక్స్ కానీ ఇంకా నిన్నటికంటే ఇంకా బెటర్గా చేయాలి, మంచి బెస్ట్ కంటెంట్ని మన వ్యూయర్స్కి అందించాలన్న మోటివేషన్ ఇస్తుందని. నా వైపు నుంచి ఇంత హార్డ్ వర్క్ అండ్ ఎఫర్ట్స్ ఉంటూ ఉన్నా సరే మీ వైపు నుంచి సపోర్ట్ ఉంటేనే దానికి మీనింగ్ ఉంటుందని నా ఒపీనియన్. ఇక్కడ వ్లాగ్లోకి వచ్చేస్తే ఆఫ్టర్నూన్ లంచ్ కోసమని బీరకాయ కర్రీ చేస్తున్నాను శనగపప్పు వేసి. ముందుగా శనగపప్పును ఉడికించుకున్నాను. ఇందులో స్పెషల్గా ఆ టేస్ట్ని ఎన్హాన్స్ చేయడానికి ఇంట్లో మసాలాస్ అవి ఉండవు కదా, ఇలా వెకేషన్కి వచ్చినప్పుడు చక్కగా గన్ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని వేసాను. థిక్నెస్తో పాటు టేస్ట్ కూడా ఎన్హాన్స్ అయింది. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కావాల్సినవి ఈజీగా అందుకునే విధంగా మన కిచెన్లో ఉన్నట్టు అన్ని ప్లేసెస్లో కుదరదు కదా, సో ఉన్న వాటితోనే మనం టేస్టీ ఫుడ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్గా ఈరోజు అయితే ఆనియన్ చీజ్ సమోసా పాకెట్స్ ఉన్నాయి, వాటినే వేస్తూ ఉన్నాను. మనకేంటంటే ఇది రెడీమేడ్గా దొరుకుతుంది, సో వాటిని ఈజీగా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. రెగ్యులర్గా అయితే నో వే ఇలాంటివి తప్పకుండా ఈవినింగ్ స్నాక్ ఉండాలి అన్నది కూడా మాకేమీ ఉండదు. హ్యాపీగా పిల్లలకైతే మిల్క్ ఇచ్చేస్తాను, ఎప్పుడైనా వాళ్ళకి కావాల్సినవి చేస్తూ ఉంటాను. ఇక డైలీ పూజ విషయానికి వస్తే ఉదయాన్నే అయినా లేకపోతే సాయంత్రం వేళన చక్కగా ఫ్రెష్ అయిపోయిన తర్వాత పూజను చేసుకుంటాను. ఉన్న దాంతోనే చిన్న చిన్న ప్రమిదలు ఉన్నాయి కదా మట్టివి, వాటిల్లోనే దీపారాధన చేసుకొని చక్కగా ఉన్న పువ్వులను సమర్పించి ఏవైనా అరటి పండ్లు కానీ లేకపోతే మామిడి పండు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, ఏవీ లేదనుకుంటే కనుక కాంచిన పాలల్లో కొద్దిగా బెల్లం వేసి సమర్పిస్తాను. ఒకవైపున చూస్తే కంటెంట్ క్రియేషన్ దగ్గర నుంచి ఫిల్మింగ్ కానీ లేకపోతే పిల్లల విషయంలోనైనా ఫుడ్ విషయంలోనైనా ఇంకా పర్సనల్ థింగ్స్ ప్రతిదీ మేనేజ్ చేస్తూ వీటన్నిటికీ టైం లేదు అనుకోకుండా ఉన్న తక్కువ టైంని మైండ్ఫుల్నెస్తో చక్కగా యూటిలైజ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇక నైట్ డిన్నర్ వచ్చేసరికి ఎగ్ దోశ వేసాను. ఇక దాని తర్వాత రూపేష్ కోసమని ఇక్కడ మజ్జిగ ప్రిపేర్ చేశాను అనమాట. ఇక్కడ మామూలుగా ఫ్రెష్ మిల్క్ క్యాన్స్ ఎలా అయితే దొరుకుతాయో మజ్జిగ కూడా అలాగే దొరుకుతుంది, తిగ్గా ఉంటుందన్నమాట. అసలు ఒక్కొక్కసారి అయితే కన్ఫ్యూజ్ అయిపోతాం ఏవి మిల్క్ ఏవి బటర్ మిల్క్ అని, అంత కన్ఫ్యూజన్ ఉంటుంది. బట్ ఈ ఫ్రెష్ బటర్ మిల్క్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ కుండ పెరుగు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇక్కడ.
ఎక్కడున్నా సరే కొన్ని అలవాట్లు పోవు అంటారు కదా, అలాగే నాకు కూడా ఎక్కడున్నా సరే ఆ నీట్నెస్ని మెయింటైన్ చేయడం అంటే ఇష్టం. ఇలా మంగళవారం కానీ శుక్రవారం కానీ చక్కగా గడపకు పసుపు రాసి ఇలా దీపాలను వెలిగించుకుంటాను. ఈ వీడియో కంటే కూడా ముందుగానే నేను shorts అవి పోస్ట్ చేస్తున్నాను కదా, లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మన వ్యూయర్స్కి ఈజీగా రీచ్ అవ్వాలని నా ఉద్దేశం. ఇంతకీ రీసెంట్ shorts ఎలా ఉన్నాయి, నచ్చుతున్నాయా లేదా? తప్పకుండా మీ ఒపీనియన్ని కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తూ ఉన్నారు. మీ అందరికి కూడా చాలా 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 thanks చెప్పుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి నైట్ కనిష్క కోసమని కోల్డ్ అయింది, కఫ్ కూడా ఉంది. సో క్విక్గా ఇంట్లో ఉన్న తులసి ఆకులు కొన్ని, అలాగే అల్లం కొంచెం కట్ చేసేసి ఇలా వేసి పసుపుతో ఇలా వీటన్నింటినీ మరిగించి చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉంటుంది కదా, అప్పుడు తనకు తాగిస్తాను. అండ్ ఈ సమ్మర్లో పిల్లల్ని ఎలా ఎంగేజ్ చేస్తున్నారు, ఈ టిప్స్ కూడా వ్లాగ్స్లో షేర్ చేయండి, పేరెంట్స్కి చాలా యూజ్ అవుతుందని కూడా మన వ్యూయర్స్ కమెంట్స్లో అడుగుతూ ఉన్నారు. సో ఒకవైపున నేను లంచ్ ప్రిపేర్ చేస్తూ నేహా కనిష్క ఇద్దరు కూడా యాక్టివిటీ డ్రాయింగ్ అది చేస్తూ ఉన్నారు. సో ఆ డ్రాయింగ్ ఎలా చేయిస్తాను ఏంటి అన్నది కూడా ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి ర్యాండమ్ వ్లాగ్ అని చెప్పచ్చు. యూజువల్గా నేను లంచ్కి అయినా సరే లేకపోతే డిన్నర్కి ఏ ప్రిపేర్ చేస్తాను, చాలా సింపుల్గా క్విక్గా అయిపోయేవి అని ఇక్కడ కొన్ని ఐడియాస్ని షేర్ చేస్తాను అంతే. Simple at the same time టేస్టీగా ఉండేటట్లు చూసుకుంటాను.
కనిష్క చక్కగా కఫ్ సిరప్ వేసేసుకుంటుంది కదా బంగారు తల్లి. Good job Kannayya.
Main thing వచ్చేసరికి ఎప్పటికప్పుడు అవుట్ సైడ్ ఫుడ్ని ఆర్డర్ చేసుకొని తినకుండా చక్కగా ఇంట్లోనే కావాల్సినట్లు మనకి ఇష్టమైనట్లు చేసుకుంటే బాగుంటుంది కదా. సింపుల్గా ఉండాలి, ఎట్ the same time హెల్తీగా ఉండాలి, ఇదే నేను ఆప్ట్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసరికి లంచ్లోకి టమాటా పప్పు, దాంతోపాటు పిల్లల కోసమని ఆలూ ఫ్రై, అది కూడా చాలా తక్కువ ఆయిల్తో చేశాను. ఇక కిడ్స్ యాక్టివిటీ విషయానికి వస్తే ఏదైనా ట్యాబ్ కానీ లేకపోతే మొబైల్స్లో కానీ ఒక పిక్చర్ని మనం సెలెక్ట్ చేసేసుకొని పిల్లలకి చూపించి ఇది యాజ్ it ఈస్గా చెయ్యని చెప్పినా సరే వాళ్ళు ఫాలో అవుతారు.
What is that?
అలాగే
Grass.
ఇలా కాకపోయినా మొబైల్ని అవాయిడ్ చేయాలనుకుంటే కనుక మనకు బుక్స్ మీద కానీ లేకపోతే ఎక్కడైనా ఒకసారి పేపర్స్ పై మనకు పిక్చర్స్ వస్తాయి కదా, వాటిని కూడా తీసుకోవచ్చు ఒక ఐడియా కోసమని. మెయిన్గా కిడ్స్లో ఏంటంటే ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ కానీ లేకపోతే క్రియేటివిటీ డెవలప్ చేయడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. And more over thinking ability కూడా డెవలప్ అవుతుంది. అండ్ ఇక్కడ చూపిస్తున్నది ఏంటంటే పెరుగు వచ్చింది, కుండ పెరుగు వస్తుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందాక చూపించాను కదా లంచ్లోకి, అదేమో మామూలుగా ప్లాస్టిక్ కంటైనర్స్ లాగా ఉంటాయి కదా వాటిల్లో వచ్చింది. ఎస్పెషల్లీ ఇందులో వచ్చిన పెరుగు చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మామూలుగా మనకు మట్టి కుండలు వస్తాయి కదా, అలాగే ఉంటుంది అవుటర్ లేయర్ మొత్తం కూడా. ఇన్సైడ్ మాత్రం మనకు ఆ తేమ అన్నది బయటకు రాకుండా, మాయిశ్చర్ బయటకు రాకుండా చక్కగా గ్లాస్ వచ్చిందనమాట. ఇది బాగా నచ్చింది. ఇదైతే నేను సర్వింగ్ బౌల్ లాగా యూజ్ చేస్తూ ఉన్నాను పడేయకుండా. క్యూట్గా లుక్ వైజ్గా కూడా చాలా బాగా అనిపించింది నాకు.
ఆల్మోస్ట్ కిచెన్లో నా వంట అయ్యేసరికి కనిష్క కూడా డ్రాయింగ్ కంప్లీట్ చేసేసింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదన్నమాట అవుట్పుట్. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో కదా కిడ్స్ ఇలాంటివి చూసినప్పుడు. వాళ్ళని చూసి మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. సో అలా గడుస్తూ ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడైతే మన వ్యూయర్స్ కోసం ఒక స్పెషల్ రెమెడీ, చాలా సింపుల్ ఇది, ఎక్కువ ఖర్చు కూడా పెట్టాల్సిన అవసరం లేదు, చక్కగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఇక తొందరలోనే మనకు అక్షయ తృతీయ రాబోతుంది కదా, ఏప్రిల్ ముప్పైవ తేదీ, అంటే ఏప్రిల్ థర్టీయత్. సో ఆ రోజున చక్కగా ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగా ఇక్కడ ఒక చిన్న రెమెడీని షేర్ చేయాలనుకున్నాను. ప్రతి ఒక్కరు జాబ్ ఉన్నా లేకపోయినా, లేకపోతే బిజినెస్ లాంటివి చేస్తూ ఉన్నా సరే, లేకపోతే వర్కింగ్ పీపుల్ అయినా, ఏ ప్రొఫెషన్లో ఉన్నా సరే, అందరికీ ముఖ్యమైనది ఏంటి? డబ్బులే కదా. చక్కగా డబ్బుతో పాటు ఆరోగ్యం, అలాగే ఇంట్లో సుఖ సంతోషాలతో కూడా ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. డబ్బు మాత్రమే సంతోషాన్ని తీసుకురాదు. ఇంట్లో వాళ్ళు కలిసిమెలిసి సంతోషంగా ఉన్న దాంట్లో తృప్తిగా ఉన్నా సరే అది అష్టైశ్వర్యాల కిందకే వస్తుంది. ఫినాన్షియల్గా ఇబ్బంది పడుతున్నామని అనుకున్నా సరే, లేకపోతే జాబ్ పరంగానైనా, పిల్లల విషయంలోనైనా, ఇంకేదైనా సరే, ఫర్దర్గా హయ్యర్ స్టడీస్ అయినా సరే, ఇలా మన మనస్సులో కోరిక ఏదైనా సరే వాటిని నెరవేర్చుకోవాలన్న ఆశయం, సంకల్పం గట్టిదైతే ఖచ్చితంగా ఆ దైవం కూడా మనకు తోడుంటాడు. ఇక్కడ చూపించే ఈ సింపుల్ రెమెడీ చక్కగా ఒక మట్టి పాత్ర కానీ కుండలాగా ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. లేకపోతే వెండి లేదా రాగి చిన్న బౌల్ లాంటిది తీసుకొని దానికి నిండుగా బియ్యంతో నింపి చక్కగా ఏవైనా ఐదు నాణేలను, అవి వెండివైనా తీసుకోవచ్చు, బంగారమైనా తీసుకోవచ్చు, లేకపోతే మామూలు నాణేలు ఉంటాయి కదా వాటినైనా ఏర్పాటు చేసుకొని చక్కగా పసుపు కుంకుమ అక్షింతలను సమర్పించి, మనం ముఖ్యంగా ధాన్యాన్ని సిరి సంపదలతో పోలుస్తాం కదా, ఆహారం మనకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. దాన్నే చక్కగా ఈ అక్షయ తృతీయ రోజున బంగారం కొనాలి, ఇవి కొనాలి, అవి కొనాలని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటివి ఏమి మనస్సులో అపోహలు ఏమీ లేకుండా చక్కగా మనస్ఫూర్తిగా స్వామి అమ్మవార్లను ప్రార్థించినా సరే మన కోరికలు ఏవైనా సరే అవి నెరవేరుతాయి. దీనికి ఖచ్చితంగా జీవితంలో కష్టపడాల్సి ఉంటుంది. కష్టపడకుండా ఈ చిన్న రెమెడీ చేసేస్తే మనం కోటీశ్వరులు అయిపోతామా, లక్షాధికారులు అయిపోతామా అంటే అది అసాధ్యమనే చెప్పాలి. ఇక్కడ వీడియో చూస్తున్న మన వ్యూయర్స్కి ఇంకొక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఇది చాలామంది పెద్దవాళ్ళకి తెలిసే ఉంటుంది. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా, లేకపోతే మన ఫ్యామిలీ మెంబర్సే, రిలేటివ్స్లో అయినా సరే, లేకపోతే ఫ్రెండ్స్నైనా, ఇంకెవరినైనా తెలిసిన వాళ్ళని చూసి వాళ్ళు ఇవి కొన్నారు, వాళ్ళు అవి కొన్నారు, లేకపోతే బంగారు నగలు కొనుక్కుంటున్నారు, ఇల్లు స్థలాలు వీటన్నిటినీ ఎంత చక్కగా కొనుక్కుంటున్నారో చూడు, మనకేవీ లేవు అని ఎప్పుడు అనుకోకూడదు. నువ్వు వేరే వాళ్ళ లైఫ్తో నీ లైఫ్ని కంపేర్ చేసుకుంటే దాని వలన యూజ్ ఏమీ ఉండదు. చక్కగా నువ్వు ముందు ఎలా ఉన్నావు, ప్రజెంట్ ఎలా ఉన్నావు, దీన్ని కంపేర్ చేసుకున్నా సరే దానికి తగ్గట్టు నీ ఫోకస్ కానీ నీ హార్డ్ వర్క్ కానీ పెంచుకుంటే చక్కగా మంచిగా నువ్వు సెటిల్ అవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది.
మనం ఒక విషయాన్ని గమనిస్తే ఎంత ఉన్నా సరే, కేజీ కేజీల బంగారం ఉన్నా సరే, ఇల్లు స్థలాలు ఇవన్నీ ఉన్నా సరే తృప్తి లేకపోతే అవన్నీ బూడిదలో పోసిన పన్నీరే అవుతాయి. అవి సంతోషాన్ని తీసుకురావు. సంతోషాన్ని ఇచ్చేది తృప్తి మాత్రమే. సంతోషాన్ని ఇచ్చేది నీ వలన పది మంది సంతోషంగా ఉన్నారా, నువ్వు వాళ్ళతో సంతోషంగా ఉన్నావా అన్నవి మాత్రమే. సొసైటీలో అన్ని రకాల మనుషులు ఉంటారు. కాకపోతే నువ్వు దేని వలన ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నావు అన్నది అది నీ మైండ్ సెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. Strong personality, strong mind set ఈ రెండు నిన్ను ఒక ఉన్నత స్థాయిలో నిలబెడతాయన్న దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇక వ్లాగ్ కంటిన్యూ చేస్తే ఇక్కడ మనం వచ్చింది గోల్డ్ సోక్కి. దుబాయ్ గోల్డ్ ఫేమస్ అని, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్, అథెంటిక్ డిజైన్స్ ఉంటాయని మనందరికీ చాలామందికి తెలిసిన విషయమే. అదేంటో కదా, గోల్డ్ షాపింగ్ అంటే మన ఆడవాళ్ళకి ఫేస్లో తెలియని గ్లో వచ్చేస్తుంది కదా. మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ని ఫాలో అవుతున్న వ్యూయర్స్కి అయితే తెలిసే ఉంటుంది. రీసెంట్గా నేను గోల్డ్ షాపింగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఆ కలెక్షన్ ఎలా ఉంది, మనకు డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఇన్ఫర్మేటివ్గా వీడియోస్లో వస్తూనే ఉన్నాయి. చాలా మంచి డిజైన్స్ని షేర్ చేస్తున్నావు, thanks సంధ్య అని చెప్పారు. మీ అందరికి కూడా స్పెషల్ thanks అండి ఇంతలా ఎంకరేజ్ చేస్తున్నందుకు. ఈరోజు షాపింగ్ స్పెషల్ ఏంటంటే రూపేష్తో కలిసి రావడం చాలా హ్యాపీగా అనిపించింది. నార్మల్గా టైం తక్కువ దొరుకుతుంది కదా, సో ఎలాగో వీకెండ్ కదా ఇలాగ ప్లాన్ చేసుకున్నాను అనమాట. అయితే రీసెంట్ shorts లో నేను ఈ ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేశాను. ఇది మనకు దుబాయ్లోనే వన్ అండ్ ఓన్లీ స్టోర్. మనకు జీరో మేకింగ్ ఛార్జెస్తో పాటు త్రీ ఎయిటీ డిస్కౌంట్ కూడా వస్తుంది పర్ గ్రామ్ మీద అని. ఇది చాలామంది డౌట్స్ కూడా రైజ్ చేశారు, జీరో మేకింగా అది ఇంపాసిబుల్ కదా, మన ఇండియాలో ఎక్కడా లేదు, దుబాయ్లో కూడా చూసుకుంటే మనకు ఓన్లీ ఫ్యూ సెలెక్టెడ్ ఐటమ్స్ మీదే ఉంటాయని కొంతమందికి డౌట్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ప్యూర్లీ టోటల్గా మనం చూసుకుంటే స్టోర్లో ఉన్న కలెక్షన్ మీద అంతా కూడా జీరో మేకింగ్ అన్నింటి మీద అప్లికబుల్ అవుతుంది. దాంతోపాటు minus three eighty per gram ఉంటుందన్నమాట. ఇది ఫిక్స్డ్ ఇక్కడ అన్ని ఆల్ సీజన్స్లో. మేబీ ఈ ఇన్ఫర్మేషన్ దుబాయ్లో ఉన్న వాళ్ళకైనా లేకపోతే ఫ్రీక్వెంట్గా విజిట్ చేసే వాళ్ళకి తెలుసుంటుంది, అందరికీ తెలియదు కదా. సో ఇది చాలామందికి యూజ్ అవుతుందని shorts లో షేర్ చేశాను. ఆ షార్ట్ చూస్తే కనుక క్లియర్గా డీటెయిల్స్ అన్నీ కూడా అందులో ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఉన్న దుబాయ్ గోల్డ్ షాపింగ్ గురించిన డౌట్స్ అన్నిటినీ కూడా క్లియర్ చేయాలనుకుంటున్నాను. అయితే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే మనం దుబాయ్ నుంచి ఇండియాకి ఎన్ని గ్రామ్స్ వరకు క్యారీ చేయొచ్చని. ఫీమేల్ విషయానికి వస్తే forty grams limit and male విషయానికి వస్తే ట్వంటీ గ్రామ్స్. ఇది కస్టమ్ డ్యూటీ లేకుండా మనం హ్యాపీగా క్యారీ చేయొచ్చు. అండ్ వన్ మోర్ డౌట్ చాలా మందికి ఉన్నది, దుబాయ్ గోల్డ్ ప్యూరిటీ ఎలా ఉంటుంది, ఓకేనా, మనం ఇది ట్రస్ట్ చేయొచ్చా అని. గోల్డ్ ప్యూరిటీ అండ్ అథెంటిసిటీ విషయానికి వస్తే it is completely regulated by Dubai municipality. Hallmark అది స్టాంప్ కానీ ప్రతిదీ కూడా చెక్ వాళ్ళ దగ్గర నుంచే వస్తుంది. ఓవరాల్గా ప్యూరిటీ కంట్రోల్ అంతా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. సో ప్యూరిటీ తగ్గించడం కానీ ఇలాంటివి అస్సలు కుదరవు. So no tension and worries, హ్యాపీగా ఎలాంటి డౌట్ లేకుండా పర్చేస్ చేయొచ్చు.
ఇప్పటి వరకు గోల్డ్ కలెక్షన్ మీరు చూస్తూ ఉన్నారు కదా, అదంతా కూడా purely no making charges. So ఇక్కడ చూస్తున్నదైతే మేకింగ్ ఛార్జెస్ ఉన్నవి. కాకపోతే మన ఇండియాతో పోల్చుకుంటే, కంపేర్ చేసుకుంటే కనుక మేకింగ్ ఛార్జెస్ కూడా ఇక్కడ తక్కువగానే ఉంటాయి. ఆల్మోస్ట్ మనకు బ్యాంగిల్స్ మీద seven percent, ten percent, three percent depends on the designs. ఇక్కడ చూస్తున్న బ్యాంగిల్స్ వచ్చేసరికి మేకింగ్ ఛార్జెస్ మనకు అరౌండ్ త్రీ నుంచి సెవెన్, నైన్ ఇలా ఉన్నాయి.
We have, but this is a designer bangle category, like a Singapore design, completely C N C cutting, computerized cutting. That's why the finishing you will get this much. If your basic U A made means it will be normal charges. These are all hand machine. Making is just three point nine nine plain. And this.
Gold bangles collection చాలా బాగుంది పర్టికులర్గా. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ చూస్తున్నారు కదా, ఈచ్ బ్యాంగిల్ వచ్చేసరికి ten grams, twelve grams and single bangles కూడా ఉన్నాయి అరౌండ్ ట్వంటీ థర్టీ గ్రామ్స్ ఇలా. మేకింగ్ ఛార్జెస్ అయితే కంప్లీట్గా మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నవన్నీ కూడా బ్రేస్లెట్స్, చాలా బాగుంది కలెక్షన్. మనకు స్టోన్స్లోనైనా లేకపోతే నార్మల్ ప్లెయిన్ గోల్డ్లోనైనా అసలు ఎంత హ్యూజ్ కలెక్షన్ ఉందో చూస్తున్నారు కదా. స్టోర్ డీటెయిల్స్ కంప్లీట్గా నేను ఏదైనా అప్కమింగ్ వ్లాగ్స్లో కానీ షార్ట్స్లో కానీ షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ చూస్తున్నవన్నీ కూడా కంప్లీట్గా మనకు ఇయర్ టాప్స్ అనమాట. స్టోన్స్వి లేకపోతే సీజెడ్స్ కానీ డైమండ్స్, ఇక్కడవన్నీ కూడా డైమండ్ రింగ్స్. అసలు బ్లాక్ బీడ్స్ మంగళసూత్రాలు అయితే ఎంత బాగున్నాయో డైమండ్స్లో. కలెక్షన్ అంతా కూడా చాలా యూనిక్గా ఉంది. రెగ్యులర్ కలెక్షన్స్ కాకుండా ప్రతిదీ కూడా డిజైనర్ వేర్ ఉంది ఇక్కడ. గోల్డ్ పర్చేసింగ్కి వెళ్ళినప్పుడు ఆ స్టోర్లో కొన్ని ఐటమ్స్ మాత్రమే మనకు నచ్చుతూ ఉంటాయి. కానీ ఈ స్పెషల్ స్టోర్లో కలెక్షన్ మొత్తం కూడా ఆసమ్ అని చెప్పచ్చు. అంతా బాగున్నాయి. అసలు సెలెక్షన్ కూడా కష్టమే అవుతుంది ఎవరైనా తీసుకునే వాళ్ళకి, అంత టఫ్, ఎందుకంటే అంత బాగున్నాయి అన్నమాట కలెక్షన్ అంతా కూడా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు diamond pendants with ear studs కూడా వచ్చాయి. సో సెట్గా ఈ కలెక్షన్ అంతా కూడా డైమండ్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. నేను ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పేర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. డిజైన్ అయితే ఒకసారి పెట్టుకొని చూద్దామని ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. ఇవి జే టైప్ అంటాం కదా, అలాంటి మోడల్ వచ్చాయి. అండ్ దీని వెయిట్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫోర్ గ్రామ్స్ అరౌండ్గా ఉంది. ఇక్కడ ఒక విషయం చెప్పాలంటే మనం పర్టికులర్గా షాపింగ్ అనేసరికి అవి పట్టు చీరలైనా కొంచెం కాస్ట్ ఎక్కువ పెడుతున్నాం అనుకున్నప్పుడైనా లేకపోతే గోల్డ్ అయినా సరే చాలా ఎక్కువ టైం తీసుకుంటాము. హ్యూజ్ కలెక్షన్ అసలు చెప్పాలంటే ప్రతిదీ ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. యాక్చువల్గా ఆ అలవాటు మంచిదే, ఏదో హడావిడిగా వెళ్ళామా తీసుకున్నామా వచ్చేసామా అని కాకుండా మనకు ఆ కలెక్షన్ మొత్తం చూసిన తర్వాత ఒక ఐడియా వస్తుంది. నెక్స్ట్ టైం ఏదైనా ప్లాన్ చేసుకోవాలన్నప్పుడు కూడా మనం దానికి తగ్గట్టు ప్రిపేర్ అవ్వడానికి కూడా ఉంటుంది. నా షాపింగ్ స్టైల్ అయితే ఇలానే ఉంటుంది. సో ఎప్పుడైనా తీసుకోవాలనుకున్నప్పుడు దానికి తగ్గట్టు వన్ ఇయర్ బిఫోరే నేను ప్లాన్ చేసుకుంటాను.
డెఫినెట్గా ఇలాంటి ఎక్స్పెన్సివ్ థింగ్స్ మీద మనం ఇన్వెస్ట్ చేస్తున్నామని అనుకున్నప్పుడు కొంచెం ప్లానింగ్తో ఉంటే కనుక ఒక గోల్ సెట్ చేసుకుంటే దాన్ని ఈజీగా మనం రీచ్ అవ్వచ్చు. డైమండ్ ఇయర్ రింగ్స్ లుక్ పెట్టుకున్న తర్వాత ఇలా ఉంది. చాలా అంటే చాలా ఎలిగెంట్గా అనిపించింది. డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవి వచ్చేసరికి డైమండ్స్లోనే సింగిల్ బ్యాంగిల్స్. ఇక్కడ నేను పర్టికులర్గా దుబాయ్ కలెక్షన్ అండ్ డిజైన్స్ ఎలా ఉన్నాయి ఒక ఐడియా కోసం మాత్రమే ఇవన్నీ కూడా కంప్లీట్గా డీటెయిల్గా మీకు చూపిస్తూ ఉన్నాను. సో ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, board zero percent making charges on selected items మాత్రమే. దుబాయ్ గోల్డ్ షాపింగ్లో ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే డైమండ్స్ చాలా చీప్గా దొరుకుతాయి ఇక్కడ. చీప్ అంటే మనకు కంపారిటివ్గా తక్కువ ప్రైస్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే గ్లోబల్లీ అన్ని డిజైన్స్ కూడా, డిజైనర్ థింగ్స్ అన్నీ కూడా మనం ఒక చోట చూడొచ్చు. అందులోనూ మనకు ఎక్కువగా స్టోన్స్ అవి లేకుండా కూడా మనం హ్యాపీగా సింగపూర్ డిజైన్స్ లాంటివి మనకు రోడియం పాలిష్ వచ్చి ఉంటాయి కదా, వాటిని సెలెక్ట్ చేసుకుంటే మనకు ది బెస్ట్గా ఉంటుంది. మనం లాస్ అవ్వడం కూడా ఎక్కువ ఉండదు. ఇప్పటి వరకు గోల్డెన్ స్ట్రీట్స్ గురించి వినుంటారు కదా, ఇప్పుడు డైరెక్ట్గా చూడండి. అసలు అక్కడ లైవ్లో ఉన్నప్పుడు అసలు ఆ ఫీల్ గురించి మాటల్లో చెప్పలేను, అంత స్పెషల్గా అనిపించింది. ఇక్కడే ఉండిపోమన్నా ఉండిపోతాను, అంత బాగా నచ్చిందనమాట. చాలా ప్లెజెంట్గా అనిపించింది. అండ్ ఎటువైపు చూసినా గోల్డే కనిపిస్తుంది కదా, మన లేడీస్కి చెప్పాలా చెప్పండి. సో మార్కెట్ని మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తూ ఎక్స్ప్లోర్ చేస్తూ కొద్దిసేపు అలా కూర్చుని రిలాక్స్ అవుతూ ఉన్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అనమాట మెయిన్ పాయింట్ గోల్డ్ సోక్కి, గేట్ నెంబర్ త్రీ. గోల్డ్ సోక్కి మేము వచ్చిన టైం చాలా పర్ఫెక్ట్గా అనిపించింది. ఎక్కువ క్రౌడ్ అది రష్ అది లేకుండా చాలా పీస్ఫుల్గా అనిపించింది. అరౌండ్ టైం వచ్చేసరికి త్రీ థర్టీకి రీచ్ అయ్యాము ఇక్కడ. ఆల్మోస్ట్ అన్నీ కూడా చూసుకొని ఒక సెవెన్ సెవెన్ థర్టీకి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం అనమాట. దుబాయ్లో చూస్తే కనుక కొన్ని వేల గోల్డ్ షాప్స్ ఉన్నాయి. అందులోనూ స్పెషల్గా గోల్డ్ సోక్ అంటే ఇంకా చెప్పాల్సిన పని లేదు. అసలు గోల్డ్ షాపింగ్ చేయాలంటే ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి తీరాల్సిందే. ఇక్కడ లోకల్స్ కానీ టూరిస్ట్ కానీ కంపల్సరీ విజిట్ చేసే ప్లేస్ ఏదైనా ఉంది అంటే గోల్డ్ సోకేనా చెప్పాలి. దుబాయ్లో ఎస్పెషలీ ఒక ఫన్నీ థింగ్ గురించి మీకు అందరికీ చెప్పాలి. యాక్చువల్గా మనం రోడ్ సైడ్న వెళ్తూ ఉంటే మనకు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కానీ ఫ్యాన్సీ జ్యువెలరీ ఎలాగైతే ఇండియాలో అలా షోకేస్ చేసి ఉంటారో సేమ్ అలాగే మనకు హెవీ గోల్డ్ జ్యువెలరీ కానీ ఎక్స్పెన్సివ్ డైమండ్స్ జ్యువెలరీ కానీ ఇవన్నీ నార్మల్గా క్యాజువల్గా కనిపిస్తాయి. ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పడం మర్చిపోయాను. ఇందాక నేను పూజా రెమెడీని షేర్ చేశాను కదా, దీనికి రిలేటెడ్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని షార్ట్స్లో షేర్ చేస్తాను, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి.
ఖచ్చితంగా వ్యూయర్స్లో మెన్స్ అనుకుంటూ ఉంటారు, ఏంటి అన్ని డిజైన్స్ జ్యువెలరీ అంతా మీకేనా, మాకేమీ లేదా అని. అందుకే ఇక్కడ కడాస్ చూపించాను. జెంట్స్కి కూడా బోలెడన్ని డిజైన్స్ ఇక్కడ. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ హ్యాంగ్ చేసిన చైన్స్ చూస్తే నాకు ఎంత నవ్వు వచ్చిందంటే అసలు యాక్చువల్గా ఇందాక చెప్పినట్టు ఫ్యాన్సీ స్టోర్స్లో ఉన్నట్లే ఎక్కడ చూసినా మనకు ఇలాంటి సీన్సే కనిపిస్తాయి గోల్డ్ సోక్లో. ఎక్స్క్లూజివ్గా ఇక్కడున్న కలెక్షన్ చూస్తున్నారు కదా, ప్రతిదీ ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో. ఈచ్ అండ్ ఎవ్రీ పీస్ చాలా యూనిక్గా ఉంది. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే గోల్డ్ సోక్లో మనకు మన బడ్జెట్లో జ్యువెలరీ కావాలన్నా సరే, లేకపోతే మోస్ట్ ఎక్స్పెన్సివ్ జ్యువెలరీ కూడా మనకి ఇక్కడ చూడొచ్చు. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ బడ్జెట్కి తగ్గట్టు ఇక్కడ షాపింగ్ చేయొచ్చు. గోల్డ్ షాపింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఎక్కువగా కనిపించింది ఏంటో తెలుసా? ఆల్రెడీ ఇక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళు, ఇండియాలో ఉన్న వాళ్ళకి తీసుకువెళ్ళడానికి డిజైన్స్ సెలెక్ట్ చేయడంలో చాలా కష్టపడుతున్నారు చెప్పాలంటే. ఒకటి మెయిన్గా ట్యాక్స్ ఫ్రీ, ఇంకొకటి ఏంటంటే మనకు మేకింగ్ ఛార్జెస్ కూడా కంపారిటివ్లీ చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ఇక్కడ షాపింగ్ చేయడానికి ప్రిఫర్ చేస్తారు. గోల్డ్ కలెక్షన్ అసలు హ్యూజ్ వెరైటీస్ చూపించాను కదా, ఇదంతా బాగానే ఉంది. కానీ చాలామంది మన వ్యూయర్స్లో నన్ను తిట్టుకుంటూ ఉంటారు, గోల్డ్ ప్రైస్ ఏమో ఆకాశాన్ని అంటుతుంది, ఇప్పుడు గోల్డ్ కలెక్షన్ చూపిస్తారేంటి సంధ్య అని అనుకుంటూ ఉన్నారు కదా. బట్ ఏం చేయమంటారు చెప్పండి, కొనలేకపోయినా మనం చూసి ఎంజాయ్ చేయొచ్చు కదా. అసలు ఇక్కడ చూడండి కలెక్షన్ గురించి ఏం చెప్పమంటారు, మనకేంటంటే కంప్లీట్గా గోల్డ్ డ్రెస్సెస్ దగ్గర నుంచి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈవెన్ యాపిల్లో మనకు క్రౌన్స్ కిరీటాలు కూడా ఉన్నాయి. అసలు ఇంత కలెక్షన్ ఎప్పుడైనా చూసామా? నేను కూడా ఫస్ట్ టైమే చూస్తూ ఉన్నాను. అన్నింటినీ మనం సొంతం చేసుకోవాలన్నది అత్యాస అవుతుంది, చూసి ఎంజాయ్ చేయడంలో ఏముంది చెప్పండి. I feast అంటాం కదా తెలుగులో, నయనానందకరం, అదే ఇక్కడ ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. విండో షాపింగ్ కూడా ఇంత బాగుంటుందని ఫస్ట్ టైం అనిపించింది. ఇంతకీ Dubai gold shopping మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చింది అని అనుకుంటే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో స్టార్టింగ్లో కూడా చెప్పాను ఈ విషయాన్నే. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ ssanshya Rupessh.